N99 news కి స్వాగతం. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితోనే అభివృద్ధి, సంక్షేమం సాధ్యపడుతుందని కాకినాడ జిల్లా జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శి దాసం శేషారావు అన్నారు. ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామంలో దాసం శేషారావు పార్టీ మండల అధ్యక్షుడు రామకుర్తి కామేష్ ఆధ్వర్యంలోని జనసేన, టీడీపీ, బీజేపీ శ్రేణులతో కలిసి గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ కూటమి ప్రభుత్వం యొక్క మేనిఫెస్టోను ప్రజలకు వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బలపరిచిన కాకినాడ ఎంపీ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కి గాజు గ్లాస్ గుర్తుపై, ప్రత్తిపాడు కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న పరుపుల సత్యప్రభ రాజాకి సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా దాసం శేషారావు, గౌతు లక్ష్మి, బొండాడ నారాయణుడు మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధిని పూర్తిగా నిర్వీర్యం చేసిన వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించి ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కోరారు. కూటమి అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలోని నాయకులు సీరం శ్రీను, దాసం మంగరాజు, గుండం సత్యబాబు, కొంగన నాని, కుప్పిన శ్రీను, గణేష్, అమరాది శివ అధిక సంఖ్యలో జనసేన, టీడీపీ, బీజేపీ శ్రేణులు పాల్గొన్నారు.
ఎక్స్ప్లెయిన్ చేయండి.
వచ్చేసి 9వ నెంబర్లో ఉంటుంది ఎంపీకి. అలాగే ఎమ్మెల్యే అభ్యర్థికి వచ్చేసి 3వ నెంబర్లో ఉంటుంది. ఇది మీతో పాటుగా ఒక నలుగురు ఉపయోగించాలి.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై ఉమ్మడి కూటమి. నేను గౌతు లక్ష్మి, పార్లమెంట్ ఎన్నికల నిర్వహణ కమిటీ సభ్యురాలు. ఈరోజు ధర్మవరం గ్రామంలో దాసం శేషారావు గారి ఆధ్వర్యంలో ఈరోజు మన జనసేన పార్టీ, మన గాజు గ్లాసు, అలాగే మన ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ అనే నినాదంపై ఇప్పుడు ప్రచారం జరుగుతూ ఉంది. ప్రజలందరూ ఒకటే తెలుసుకోవాలి, పోయిన 5 ఏళ్లలో ఈ వైసీపీ ప్రభుత్వం ఎలాంటి అరాచకాలు చేసిందో అవన్నీ మళ్ళీ పునరావృతం కాకుండా ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా మన పిల్లల భవిష్యత్తు మీద ఒక 20 సంవత్సరాల పాటు మనం భవిష్యత్తు గురించి ఆలోచించి ప్రతి మహిళలు, అలాగే ప్రతి ఒక్కరు, ప్రతి యువత కూడా ఆలోచించి మన గాజు గ్లాసుని గెలిపించుకోవాలి. అలాగే మన ప్రత్తిపాడు ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ సత్యప్రభ రాజా గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలి. ఇప్పుడు మేమందరం ఇక్కడ ప్రచారం చేసేది ఏంటంటే మన పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని మనం అందరం నిలబెట్టే విధంగా దీన్ని ప్రతి ఒక్కరు.
ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామంలో, అలాగే రౌతుపాలెం గ్రామంలో కూడా మేము ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఇంటికి వెళ్ళి ఉదయ్ శ్రీనివాస్ గారు గుర్తైనటువంటి గాజు గుర్తుని అందరికీ కూడా పరిచయం చేయడం, ఓటు ఎలా వేయాలి, ఏ విధంగా వేస్తే అది కరెక్ట్గా ఓటుగా పడుతుందని చెప్పేసి వాళ్ళందరూ కూడా అవేర్నెస్ చేయడం కూడా జరిగింది.
అనూహ్యమైన స్పందన వస్తుంది కాబట్టి.
అలాగే మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి సత్యప్రభ రాజా గారి యొక్క గుర్తు, ఆ సైకిల్ గుర్తు, ఆ గుర్తును కూడా మేము ప్రజలంతా కూడా వివరించడం జరిగింది. ప్రజలందరిలో కూడా మేము గత 4 రోజులుగా ఈ ప్రచారం నిర్వహిస్తున్నాము. నిర్వహించినప్పుడు ప్రజలందరిలో కూడా మంచి స్పందన వస్తుంది. ఉమ్మడి అభ్యర్థులైనటువంటి ఉదయ్ శ్రీనివాస్ గారికి అలాగే రాజా గారికి కూడా అఖండ మెజార్టీ ఇచ్చే విధంగా మాకు కనిపిస్తూ ఉంది. ఎక్కడైనా సరే వాళ్ళు జేజేలు పలుకుతూ మీ ఖచ్చితంగా మీ ప్రభుత్వం వస్తుందని చెప్పేసి వాళ్ళు మాకు ధైర్యాన్ని కూడా నింపిన సందర్భాలు కూడా కనిపించాయి. అయితే మేము ఉదయ్ శ్రీనివాస్ని మీరు ఎందుకు ఎన్నుకోవాలి, లేకపోతే మా ఉమ్మడి ప్రభుత్వం మా ఉమ్మడి అభ్యర్థి అంటే సత్యప్రభ రాజా గారిని ఎందుకు ఎన్నుకోవాలని చెప్పేసి మేము వాళ్ళు ఎవరన్నా అడిగినప్పుడు మేము దానికి సమాధానం చెప్పడానికి ధీటుగా సమాధానం ఇస్తూ ఉన్నాము. అయితే మా యొక్క మేనిఫెస్టోలో ఉన్నట్లయితే మేము చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో 2 విషయాలు కనిపించాలి. ఒకటి సంక్షేమానికి ఇవ్వాలి, 2 ఆదాయం పెంచే మార్గం ఉండాలి. అయితే వైసీపీ ప్రభుత్వం అనేది సంక్షేమాన్ని పూర్తిగా ఇచ్చేసి ఆదాయం యొక్క ఉత్పత్తిని ఆదాయం పెంచే విధానాన్ని పక్కన పెట్టేసిన సందర్భం కనిపించింది. ఇప్పుడు మనం వచ్చే ఉమ్మడి ప్రభుత్వం చేసిన చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మేము అభివృద్ధికి పెద్దపీట వేసేంటే అవకాశం ఉంది. దాంతో పాటుగా సంక్షేమాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే యువతకి ఉపాధి కల్పించడం కోసం 20 లక్షల రూపాయలు వాళ్ళకి ఆర్థిక సహాయం చేసి వాళ్ళకి పెట్టుబడి సహాయంగా ఇవ్వడం అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే ఈ సహజ వనరులు పెంచడానికి అంటే మౌలిక సదుపాయాల్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి, అలాగే రాష్ట్రం యొక్క స్థూల ఉత్పత్తిని పెంచాలని చెప్పేసి మేము మేనిఫెస్టోలో చేయడం జరిగింది. అలాగే అన్ని వర్గాల వారికి సంక్షేమం కోరుకుంటూ ధరలు ఏవైతే ఉన్నాయో, పన్నులు ఏవైతే ఉన్నాయో, విద్యుత్ ఛార్జీలు ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గించే దిశగా మా మేనిఫెస్టోలో మేము ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా
ధర్మవరం గ్రామంలో మన జిల్లా సంయుక్త కార్యదర్శి దాసం శాసర గారి ఆధ్వర్యంలో మరి కింద వినాయకుడి గుడి దగ్గర నుంచి 4-5 వార్డులు మనం తిరగడం జరిగింది. ఈ వార్డుల్లో ఒకటే కార్యక్రమం, మన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎన్డీఏ ఉమ్మడి కూటమి అభ్యర్థులైనటువంటి ఎంపీ అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ గారు గ్లాసు గుర్తు, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థి సత్యప్రభ రాజా గారిది సైకిల్ గుర్తు కోసం వివరించడం జరిగింది. మరి ఉదయ్ శ్రీనివాస్ గారిది ఆర్డర్ నెంబర్ 9, అలాగే సత్యప్రభ గారిది ఆర్డర్ నెంబర్ 3లో ఏ విధంగా ఓటు వేయాలనేది అవేర్నెస్ కార్యక్రమం చేయడం జరిగింది ప్రజలందరికీ. అలాగే ఎన్డీఏ కూటమిలో ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు మేనిఫెస్టోలో వివరించారో అవన్నీ కూడా సవివరంగా అందరికీ లేడీస్ కానీ, జెంట్స్ కానీ, పెద్దవాళ్ళకి కానీ, అలాగే యువతకు కానీ ఏ విధమైన ఉపాధి అవకాశాలు కల్పించారు, ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏర్పరిచారు. గత ప్రభుత్వం వైసీపీ వచ్చిన తర్వాత ఒక సంక్షేమం మాత్రమే ఇస్తున్నాము, డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ ఇచ్చి మిగతాదంతా కూడా దోచేయడం జరిగింది. అలా కాకుండా ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఏ విధంగా మీ అందరికీ కూడా మేలు జరుగుతుంది అంటే ఇంట్లో ఉన్న చిన్నపిల్ల ఒకటో తరగతి చదివితే ఆ పిల్ల